ఈ రోజు మనకి నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే సీమెన్స్ కంపెనీ నుంచి అయితే వచ్చిందనమాట. సీమెన్స్ లో మనకి ఎవరికైతే యూఐ బేస్డ్ jobs చేయాలి, యూఐ బేస్డ్ అంటే ఫ్రంట్ ఎండ్ బేస్డ్ jobs చేయాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సీమెన్స్ కంపెనీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో పెద్ద టెక్నాలజీస్ ఏం అడగలేదు, యాంగులర్ అడగలేదు, రియాక్ట్ ఇవి ఏం అడగలేదు. Just H T M L, C S S, JavaScript కనుక వచ్చినట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి మీరు అప్లై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కావద్దు. ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూడండి.